ఓం సాయిరామ్. తల్లీ గురువారంలోగా ఇది వినేసేయమ్మా. నీకు ఇవ్వాల్సినవన్నీ ఇచ్చే సమయం ఆసన్నమైంది తల్లి. ఇక అస్సలు ఆలస్యం చేయకు, వెంటనే ఇది విను, ప్రశాంతంగా నిద్రిస్తావు అని బాబాగారితో చెప్తున్నారు. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని తీసుకువచ్చారో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నీకు నిద్ర రాక ఎన్నో నిద్రలేని రాత్రులను గడుపుతున్నావు కదా. ఇక దిగులు పడకమ్మా. నీకు ఎప్పుడైనా నిద్ర రాకపోతే నీ సాయినామాన్ని పఠిస్తూ నిద్రపో, నీకు ప్రశాంతంగా నిద్ర వస్తుంది. అంతా నీకు శుభమే జరుగుతుంది. నీ బాబాపై నమ్మకముంచు తల్లి. నన్ను నువ్వు ఎంత హృదయపూర్వకంగా నమ్మితే నిన్ను నేను అంతగా రక్షించుకుంటాను. నా కంటి రెప్పలా నిన్ను కాపాడుకుంటానమ్మా. ఎప్పుడైనా సరే తల్లి, నేను నీకు సరైన మార్గాన్నే కదా చూపుతాను. నేను నీ గురువు స్థానంలో నిలబడి నిన్ను మంచిగా నడిపిస్తాను. గురువు ఎలా అయితే ఉపాధ్యాయులకు మంచిగా పాఠాలు నేర్పుతారో అలానే నేను కూడా నువ్వు తప్పు చేసినా సరే నిన్ను మళ్ళీ మంచి మార్గంలో నడిపిస్తాను. అది నీ సాయిబాబా గురువు యొక్క బాధ్యత తల్లి. అర్థమైంది కదా? నువ్వు ఎప్పుడూ కూడా అనవసరంగా ఎవరి గురించి ఎక్కువగా ఆలోచించకు. అలా ఆలోచించి నీ మనశ్శాంతిని, ఆరోగ్యాన్ని ఎందుకు నాశనం చేసుకుంటున్నావు చెప్పు. నువ్వు ఇలా ఆలోచించడం వల్ల నీ మనశ్శాంతి నీకు దూరం అయిపోతుంది. కాబట్టి ఏం జరిగినా సరే అంతా దైవ నిర్ణయం అని భావించు. నా బాబా అన్నీ చూసుకుంటారు అని మనసుని ప్రశాంతంగా ఉంచుకోమ్మా. అప్పుడు అన్నీ నీకు సవ్యంగా జరుగుతాయి. ఇక మనసులో ఎలాంటి దురుద్దేశం లేకుండా ఉండు తల్లి. ఆ క్షణం నుంచి నువ్వు ఏది కోరితే అది తక్షణమే కొన్ని నిమిషాల్లోనే నీ ముందు ఉంటుంది. నువ్వు కోరిన పని ఏదైనా సరే నీ ముందు ఉండేలా చేస్తాను. నీ మనసు నిర్మలంగా ప్రశాంతంగా ఉంచుకో బిడ్డా. అప్పుడు నీకు అన్నీ మంచిగానే కనిపిస్తాయి. అంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. నువ్వు నన్ను ఆరాధించడం వలన ఎటువంటి కీడైనా సరే నీ నుంచి తొలగిపోతుంది. కాస్త దూకుడు తగ్గించి పెద్దలు చెప్పినట్లు నడుచుకోవడమే మంచిది బిడ్డా. అర్థమవుతుంది కదా ఎందుకు నేను ఇలా అంటున్నానో? నీకు అన్నీ తెలియదు బిడ్డా, కొన్ని మాత్రమే తెలుసు. అలా అని నాకే అన్నీ తెలుసు అని ఎప్పుడూ గర్వంగా ఉండకు. పెద్దవాళ్ళు చెప్పినట్లు కాస్త విను తల్లి, నీకే మంచిది, నీ భవిష్యత్తుకే మంచిగా ఉంటుంది. ఆకలితో ఉన్నవారు ఎవరైనా సరే ఎదురు పడితే వారికి పిడికెడంత అన్నం పెట్టమ్మా. అది నీకు ఎంతో మేలును కలగజేస్తుంది. నిజమే తల్లి, నా హామీలు ఎప్పుడూ అబద్ధం కాదు. నేను చెప్పే ప్రతి ఒక్కటి నీ జీవితాన్ని బ్రహ్మాండంగా మారుస్తుంది. కాకపోతే కాస్త ఆలస్యం ఉంటుందే కానీ అది నీ సహనానికి పెట్టే ఒక పరీక్షమ్మా.
నేను ఎప్పుడూ కూడా చెప్పింది చెప్పినట్లుగా చేస్తాను తల్లి. నేను నీకు ఇచ్చిన మాటకు ఎప్పుడూ కట్టుబడి ఉంటాను. నువ్వు అస్సలు నిర్లక్ష్యం చేయకు. నేను నా మాట నిలబెట్టుకుంటాను. అలానే నువ్వు కూడా నాకు ఇచ్చిన మాటలన్నీ నిలబెట్టుకో. అప్పుడే కదా నీ కోరికలను, సమస్యలను అన్నిటిని నేను నెరవేర్చగలను. ఒక్కటి చెప్పనా తల్లి, నీ సంకల్ప బలం అనేది చాలా గొప్పదమ్మా. దాని ముందు ఎలాంటి జాతకాలు, ముహూర్తాలు లాంటివి ఏదైనా సరే చాలా చిన్నవి. కాబట్టి నీ సంకల్ప బలంతో ముందుకు వెళ్ళు. నీ Sai తండ్రి నీకు ఎప్పుడు తోడుగా ఉంటారు. నీకు రావాల్సిన విజయం కాస్త ఆలస్యమైనా సరే అస్సలు బాధపడకు, వెనకడుగు వేయకమ్మా. చెడు కర్మఫలం పూర్తిగా వెళ్ళిపోతుంది అని నువ్వు సంతోషపడాలి. నువ్వు విజయానికి వెళ్లే దారిలో నీకు కష్టాలు, అడ్డంకులు వస్తున్నాయి అంటే ఆ దైవం నీకు పెట్టే పరీక్షగా భావించు. అన్నిటిని ధైర్యంగా ఎదుర్కొని ముందుకు వెళ్ళు. తప్పకుండా విజయం నీ సొంతమవుతుంది బిడ్డా. సమస్యలన్నీ చుట్టుముట్టినా సరే నేను ఉన్నాననే ధైర్యంతో నువ్వు ముందుకు వెళ్ళు తల్లి. మాటలు ఎన్ని మనసుకు తాకినా సరే నేను ఎప్పుడు నిన్నే చూస్తుంటాను అన్న నమ్మకాన్ని నువ్వు వదులుకోవద్దమ్మా. నీ బాధనంతా పూర్తిగా నేను తొలగిస్తాను బిడ్డా. ఇక నువ్వు కావాల్సింది సాధించుకోవాలి అనుకున్నప్పుడు నువ్వు ఎలాంటి పరిస్థితులకు అస్సలు భయపడాల్సిన పని లేదు. అర్థమవుతుంది కదా? జీవితం అనేది ఒక్క క్షణంలో మారిపోదా అని అనుకుంటున్నావా? కానీ తల్లి, ఆ ఒక్క క్షణంలో తీసుకునే నిర్ణయం వల్ల నీ జీవితమే తలకిందులైపోతుంది అని తెలుసుకో. కాబట్టి నిర్ణయాలు అనేటివి తీసుకునే ముందు ఒక్కటికి 10 సార్లు ఆలోచించు, ప్రశాంతంగా ఉండు. అప్పుడు నీకు మంచి ఆలోచనలు వస్తాయి. నువ్వు మంచి దారిలోనే నడవగలవు. అంతా నీకు మంచే జరుగుతుంది తల్లి. ఎప్పుడూ కూడా బాధపడకు. నీ ఇష్టాలన్నిటిని బంధించుకోకు, ఎవరిని దేనిని కూడా తల్లి. ఎందుకంటే నీ నుండి నువ్వు తప్పించుకొని తిరగగలవా చెప్పు? లేదు కదా. నీ ఆలోచనే నీకు శిక్ష కాగలదు. కాబట్టి ఎన్ని కోరికలు ఏమున్నా సరే అన్నీ నాతో చెప్పుకో. కష్టాలు సమస్యలైనా సరే నాతో చెప్పుకో. నీలోనే వాటిని బంధించుకొని ఎందుకు నువ్వే కృంగి కృంగి కృషించిపోతున్నావు చెప్పు? అలా ఎప్పుడు ఉండకమ్మా. ఒకటి బాధని పంచుకుంటేనే కదా నీ మనసు అనేది తేలికపడుతుంది. అలా కాకుండా అన్నిటినీ మనసులోనే ఉంచుకొని మనసు భారాన్ని పెంచుకొని ఎందుకు నువ్వు నీ ఆరోగ్యాన్ని నువ్వే నాశనం చేసుకుంటున్నావు చెప్పు? ఏదైనా సరే ఎప్పుడూ కూడా మనసును ప్రశాంతంగా ఉంచుకో. ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని సమస్యలు వచ్చినా సరే వాటిని చాలా సులువుగా దాటేయగలను అని మనోధైర్యంతో ఉండు. అప్పుడు నీకు మంచిగా ఉంటుంది. కడుపు కట్టుకొని సంపాదించు తల్లి, రేపు నీ బిడ్డలకి మంచిది. అంతేకాని వేరే వాళ్ళ కడుపు కొట్టి సంపాదించకు. ఆ పాపం నీ బిడ్డలకి చుట్టుకుంటుంది అని నువ్వు గుర్తించుకో. నువ్వు ఎప్పుడూ కూడా ఒక్క విషయం గుర్తుంచుకో బిడ్డా, నువ్వు ఇష్టంతో చేసే పనులకు విజయాలు ఎక్కువ. ఎదుటి వారిలో మంచినే చూస్తే మనసుకి ప్రశాంతత కూడా ఎక్కువే అమ్మా. ఈ విషయాన్ని నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా అస్సలు మర్చిపోవద్దు, అస్సలు వదులుకోవద్దు.
సాటి వారికి సాయం చేసే గుణం అనేది నీలో ఉన్నంత వరకు భగవంతుడు ఎప్పుడూ నీకు అండగా తోడుగా ఉంటారు అని నువ్వు అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే నువ్వు దేవుడికి దండం పెట్టినా పెట్టకపోయినా పర్వాలేదు, కానీ సాయం అన్నవారికి సాయం చేస్తే చాలు, ఆ భగవంతునికి నువ్వు పంచభక్ష పరమాణాలు పెట్టిన దాంతో సమానమమ్మా. ఒకవేళ నువ్వు ఎన్నో పాపాలు చేస్తూ ప్రతిరోజు గుడికి వెళ్ళినా సరే ఏం ప్రయోజనం చెప్పు? నలుగురికి సాయం చెయ్యి, ఇంట్లోనే ఉండు, తప్పకుండా ఆ భగవంతుడు నీకు సాయం చేస్తాడు, నీకైనా మంచిని నీకు అందిస్తాడు తల్లి. అర్థమైందా? నా భక్తుల కష్టాలు అన్నీ పూర్తిగా నేనే లాగేసుకుంటాను. దానికోసంగా నా భక్తులు ఎలాంటి కానుకలు, విలువైన బహుమతులు ఏం చెల్లించాల్సిన అవసరం లేదు. నిజమైన భక్తి, నమ్మకం నా మీద ఉంటే చాలు, వాళ్ళ కష్టాలన్నీ నేను తీసుకుని వాళ్ళ జీవితం అంతా సంతోషకరం చేస్తాను. నా భక్తుల గురించే కదా నేను ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటాను. నేను నా భక్తుల కోరికలన్నిటిని నెరవేరుస్తూనే ఉంటానమ్మా. అందుకే నేను నీకు ప్రతిరోజు చెప్తూ ఉంటాను, నమ్మకంతో ఉండు తల్లి, ఓర్పు సహనంతో ఉండు, ఖచ్చితంగా నీకైనా మంచి జీవితాన్ని నీకు అందిస్తాను అని నేను నీకు చెబుతూనే ఉన్నాను కదా. బిడ్డా, బంధాలను తెంచే శక్తి కోపానికి ఉంటే ఆ బంధాలను కలిపే శక్తి ఒక్క చిరునవ్వుకే ఉంది అని నువ్వు తెలుసుకోవాలి. అందుకే నీ కోపాన్ని విడిచిపెట్టి చిరునవ్వుతో అందరినీ జయించు. అది నీకు ఎంతో ప్రశాంతతను ఇస్తుంది. అలానే ఎంతో మంది బంధువులను, స్నేహితులను కూడా నీకు అందిస్తుంది. ఎప్పుడూ కూడా ఇతరులపై కోపం తెచ్చుకోవద్దమ్మా. ఎంత కోపం ఉన్నా సరే ఒక చిరునవ్వు నవ్వేసి నీ దారిన నువ్వు వెళ్ళిపో. అప్పుడు వాళ్ళు కూడా అలానే సైలెంట్ అయిపోతారు కదా. ఇక ధైర్యంగా ఉండు బిడ్డ, హాయిగా నిద్రించు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈ రాత్రి బాబాగారి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.